రిక్షా తొక్కడానికి కూడా పనికిరాని బండ్ల గణేష, రోజు కూలికి వేషాలేసుకునే నువ్వు ఎవడో నల్ల డబ్బు దాచుకుని దాన్ని సినిమా తీస్తే అక్కడ నిర్మాతని నీ పేరేసుకుని విర్రవీగే నీకు నీలాంటి చెంచాగిరికి ఎందుకురా రాజకీయాలు? కొంచెం సంస్కారం నేర్చుకోండిరా. ఈరోజు మీ సినిమాలు చూసి, మీరు నిర్మాత, మీరు నటించాము అని చెప్పుకునే సినిమాలు చూసి మీకు అన్నం పెట్టే యువత ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ వెన్నుపోటుగాడి హామీలు నమ్మి ఉద్యోగం వస్తుందని, లేదంటే నిరుద్యోగ భృతి వస్తుందని నమ్మి 3.5 సంవత్సరం నుంచి కళ్ళు కాయలు కాసి ఏం చేయాలో తెలియక రోధిస్తున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వండి దానికి చేతనైతే. అంతేకాని ముగ్గురు ఆడవాళ్లకు దారుణంగా మోసం చేసి నేనేదో సమాజాన్ని ఉద్ధరిస్తానంటూ chandrababu నాయుడు ప్యాకేజీలకు అమ్ముడుపోయిన pawan kalyan వెంట వేసుకొచ్చి అతని చిల్లర కోసం ఆశపడి అవాక్కులు చవాక్కులు పేలుతున్న నీకు 3.5 సంవత్సరంగా ఈ యువత కోసము, ఈ ప్రజల కోసము, కష్టాల కోసము అలుపెరగని పోరాటం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని విమర్శించే హక్కు నీకెక్కడిదిరా? నీకిదే చెప్తున్నాం, ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని బుద్ధిగా నీ వేషాలేదో నువ్వు వేసుకుంటూ సినిమాలలో నటించుకుంటూ ఉంటే బాగుంటుంది. లేకపోతే మాత్రము దగా పడిన ఈ ఆంధ్రులందరూ కలిసి మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. తస్మాత్ జాగ్రత్త.